Welcome to VVW news. క‌లెక్ట‌రేట్లో ఘ‌నంగా భార‌త రాజ్యాంగ దినోత్స‌వం సామూహిక ప్ర‌తిజ్ఞ చేసిన రాష్ట్ర శాసనసభ అంచనాల కమిటీ బృందం, క‌లెక్ట‌ర్, జేసీ.
భారత రాజ్యాంగం దినోత్సవం కలెక్టరేట్ మీటింగు హాల్లో బుధవారం ఘనంగా జరిగింది. ఆంధ్రప్రదేశ్ శాసనసభ అంచనాల కమిటీ చైర్మన్ వేగుళ్ల జోగేశ్వరరావు ఇతర సభ్యులతో కలిసి జిల్లా క‌లెక్ట‌ర్ MN Harendra Prasad, joint క‌లెక్ట‌ర్ K Mayur Ashok సామూహిక ప్రతిజ్ఞ చేశారు. రాజ్యాంగ పీఠికను చదువుతూ అందులో సారాంశాన్ని వెల్లడించారు. విశాఖ‌ప‌ట్‌ణం ఆర్డీఓ సుధాసాగర్ రాజ్యాంగ పీఠికను చదవగా అందరూ అనుసరిస్తూ సామూహిక ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో అంచనాల కమిటీ సభ్యులు ఏలూరి సాంబశివరావు, నిమ్మక జయకృష్ణ, మద్దిపాటి వెంకటరాజు, పి సూర్యనారాయణరాజు, వరుదు కళ్యాణి, కలెక్టరేట్ ఏఓ బివి రాణి, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
వర్ధిల్లాలి. ఈరోజు 77వ రాజ్యాంగ దినం సందర్భంగా విశాఖపట్నంలో పోర్ట్ యాజమాన్యం నిర్మించినటువంటి అతి పెద్ద విగ్రహం అంబేద్కర్ గారి విగ్రహం వద్దకి యువత, నిరుద్యోగులు, విద్యార్థులు, మరి కార్మిక సంఘాలతో పాటు పెద్ద ఎత్తున మేమందరం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నిరుద్యోగ జేఏసీ అధ్యక్షుడిగా సమయ హేమంత్ కుమార్తో పాటు మిత్రులు మరి ఏయు ఫ్రంట్ అధ్యక్షులు శాంతిభూషణ్ గారితో పాటు మరి యాజమాన్యం ప్రతినిధులు కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. చాలా శుభదినం ఈరోజు. ఆ రోజు బ్రిటిష్ వారి యొక్క పరిపాలనలో కూడా మరి లా కమిషన్ చైర్మన్గా మన భారతీయుడు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ప్రపంచ మేధావి, ఆయనకి లా కౌన్సిల్ చైర్మన్గా ఆ రోజు బ్రిటిష్ వారితో సైతం ఆయనకు అవకాశం ఇచ్చారు. ఆ రోజు నుంచే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి ఓటు హక్కు రావాలి, సమానత్వం కలగాలి, అంటరానితనం పారదోలాలి. దీంతో పాటు కార్మిక సంఘాలకి ఆయన యొక్క యూనియన్ ప్రతినిధిగా ఆయన యొక్క నాయకత్వం ప్రారంభించి మరి భారతదేశ స్వాతంత్రం అనంతరం మొట్టమొదటి లా మినిస్టర్గా ఆయనకి అవకాశం కల్పించినటువంటి యొక్క భారతదేశం యొక్క చరిత్రలో ఆయన స్థిరస్థాయిగా నిలిచిపోయేటట్టు ఆయన ఈరోజు రూపకల్పన చేసినటువంటి న్యాయ వ్యవస్థే ఈ రోజుకి కూడా మనందరం కూడా నేర్చుకుంటూ ముందుకు సాగుతున్న విషయాన్ని గమనించి గర్వించాలి. ఇటువంటి అంబేద్కర్ గారి వంటి ప్రపంచ మేధావి మన భారతదేశంలో పుట్టడం మనకి చాలా ఆనందం, గర్వంగా మనం భావించాలి. ఈరోజు 77వ రాజ్యాంగం మనం జరుపుకోగలుగుతున్నామంటే ఇది అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి గొప్ప బహుమతిగా ఈరోజు మనం స్వీకరించాలి.